స్మృతులు 409వ భాషణం. నడి వయస్సు వాడొకడు భగవాన్ ఎదుట సాగిలపడి మొక్కి లేచాడు. భగవాన్ వాని క్షేమం అడిగారు. కొన్ని నిమిషాలు ఊరుకొని స్మృతికి తెచ్చుకుంటూ, భగవాన్, ఈ ఒక్కడినే నేను చెంపలు వాయించానన్నారు. అది 30 ఏండ్ల కిందటి మాట. అప్పుడు భగవాన్ ములైపాల్ తీర్థంలో నివసిస్తున్నారు. పక్కనే చోత గుహ, అందులో జటాస్వామి ఉన్నారు. వీనికప్పుడు 8 ఏండ్లు. భగవాన్తో సహా అందరితోనూ అల్లరి ఆటలాడేవాడు. ఒకరోజు భగవాన్ వద్దకు వెళ్ళి జటాస్వామి ఒక బకెట్ తెమ్మంటున్నారని చెప్పి వారు సరే అనకముందే దాన్ని తీసుకుని వెళ్ళాడు. పరిచారకుడు పళనిస్వామి అప్పుడు అక్కడ లేడు. అందుచేత భగవాన్ ఆ కుర్రవాని వెంటనే జటాస్వామి వద్దకు వెళ్ళారు. వారక్కడికి చేరకముందే వాడు జటాస్వామితో, బ్రాహ్మణ స్వామి మీకిమ్మని ఈ బకెట్ పంపారని చెప్పాడు. ఎందుకా అని జటాస్వామి ఆశ్చర్యపడ్డాడు. తరువాత కొద్ది నిమిషాలకు భగవాన్ అక్కడికి చేరుకున్నారు. విషయం తెలిసింది. వానికి ఒక లెంపకాయ కొడదామని చేయైతే ఎత్తారు గాని వారికి మనస్సు రాలేదు. కానీ తనలో తాను తర్కించుకుని వానికది తగునని నిర్ణయించి ఒక లెంపకాయ వేశారు.
మనం భగవాన్ జీవితంలో జరిగిన కొన్ని స్మృతుల గురించి ఇక్కడ సెలవిస్తున్నారు. 409వ భాషణం దగ్గర నుంచి ఆయనకు గుర్తున్నటువంటి కొన్ని స్మృతుల గురించి భగవాన్ నోటి నుంచి మనకు వింటున్నాం. భగవాన్ చేత చెంపదెబ్బలు తిన్న బాలుడు. రమణ మహర్షి జీవితంలో ఒకే ఒక వ్యక్తిని చెంపలు వాయించాడు. తర్వాత ఆయన జీవితంలో ఎవరిని ఆయన పళ్ళెత్తనలేదు, చేతుతోనూ తాకలేదు. మరి ఆ సన్నివేశం ఏమిటి? ఇప్పుడు ఆ అబ్బాయి చదివారు. ఏం జరిగిందంటే దాని వివరణ నేను చెప్తాను. నడి వయసు వాడొకడు భగవాన్ ఎదుట సాగిలపడి మొక్కి లేచాడు. మధ్య వయస్కుడు. ఇది జరిగి కూడా 30 సంవత్సరాల క్రితం, అంటే 1905, 1907 ఆ ప్రాంతం. అప్పుడు భగవాన్ విరూపాక్ష గుహలలో ఉన్నటువంటి రోజులు. కొన్ని నిమిషాలు ఊరుకొని భగవాన్ వాని క్షేమం అడిగారు. స్మృతికి తెచ్చుకుంటూ భగవాన్, ఈ ఒక్కడికే నేను చెంపలు వాయించానన్నారు.
అప్పటికి భగవాన్ పేరు ప్రతిష్టలు ప్రపంచ ప్రఖ్యాతి చెంది ఉన్నాయి. ఈ పిల్లవాడినండి నేను ఒక్కడనే నా జీవితంలో చెంపలకు బట్టి కొట్టింది, అది 30 ఏళ్ల కిందటి మాట అన్నారు. అప్పుడు భగవాన్ సెలవిచ్చారు. ఏం జరిగిందంటే, అప్పుడు భగవాన్ మొలైపాల్ తీర్థములో నివసిస్తున్నారు. మనం విరూపాక్షి గుహ, ఆ మామిడి చూత గృహ వాటికి ఆ సైడ్గానే ఉంటుంది. ప్రక్కనే చూత గుహ. మనం వెళ్ళాం, ఆ వాటర్ అంతా ఉంటుంది చూడండి, నీళ్లు. ఆశ్చర్యకరంగా మొన్నే సుధాకర్ ఫోన్ చేస్తే ఎప్పుడూ లేనంతగా జరిగినటువంటి విషయం ఏంటంటే, ఇంతవరకు ఆయన ఎండిని చూడలేదంట ఆ కొలను. ఇప్పుడు ఒక్క చుక్క నీళ్ళు లేవు. ఆశ్చర్యకరంగా ఉంది. మీరు వెళ్ళి చూసుంటారు. మనం స్కందాశ్రమానికి కిందుగా గుహ ఉంది కదా, చూత గుహ దగ్గర కొలను, రమణ మహర్షి అక్కడ స్నానం చేసేవాడు. సరే, పక్కనే చూత గుహ, అందులో జటాస్వామి ఉన్నారు, మనకందరూ తెలిసిందే, చదివాము జీవిత చరిత్ర. అప్పుడు ఈ అబ్బాయి అంటే ఈ నడి వయసులో ఇప్పుడు వచ్చున్నటువంటి అబ్బాయికి 8 సంవత్సరాలు. భగవాన్తో సహా అందరితోనూ అల్లరి ఆటలాడేవాడు. కొంతమంది అల్లరిగా ఉంటారు, ఈ పిల్లవాడు కూడా అల్లరి పిల్లవాడు. ఒకరోజు భగవాన్ వద్దకు వెళ్ళి జటాస్వామి ఒక బకెట్ తెమ్మంటున్నారు అని చెప్పాడు. వాస్తవానికి ఆయన చెప్పలే, జటాస్వామి మామూలుగా అడగడు, కానీ మిమ్మల్ని ఒక బకెట్ తీసుకురమ్మని జటాస్వామి పంపారండి అని అడిగాడు. వారు సరే అనక ముందే దాన్ని తీసుకువెళ్ళాడు. ఆయన చెప్పక ముందు ఆ బకెట్ తీసుకుని వెళ్ళాడు. పరిచారకుడు పలనస్వామి అప్పుడు అక్కడ లేడు. పలనస్వామికి ఈ జటాస్వామి అంటే అసలు పడదు. రమణులు ఏమని అంటే ఆయన అంటే కొట్టేయడానికి వెళ్తుంటాడు. ఆయన లేడు కాబట్టి సరిపోయిందని సూచించడం అది. అందుచేత భగవాన్ ఆ కుర్రవాణి వెంటనే జటాస్వామి దగ్గరికి వెళ్ళారు. ఏమిరా ఎప్పుడు అడగడు ఆయన, ఈ బకెట్ మనల్ని ఎందుకు అడిగాడు జటాస్వామి, ఇది ఏమిటి చూద్దామని భగవాన్ కూడా వెనకనే వెళ్ళాడు. వారు అక్కడికి చేరకముందే వాడు జటాస్వామితో ఏం చెప్తున్నాడంటే, బ్రాహ్మణ స్వామి మీకిమ్మని ఈ బకెట్ పంపారని చెప్తున్నాడు. బ్రాహ్మణ స్వామి అంటే రమణ భగవాన్. ఆయనకి బాల్యంలో బ్రాహ్మణ స్వామిని పేరు. ఆయనే ఇచ్చి పంపారు మీకు ఇవ్వమని చెప్తున్నాడు. చూసారా ఇది ఎలా చెప్తున్నాడు, అక్కడ అలా ఇక్కడ ఇలా చెప్తున్నాడు. ఎందుకా అని జటాస్వామి ఆశ్చర్యపడ్డాడు. జటాస్వామికి అర్థం కాలేదు, ఏంది మనం ఎప్పుడు చెప్పాము, చెప్పలేదు, అడగలేదు కదా, ఎందుకు పంపాడు అసలు ఆ బ్రాహ్మణ స్వామి నాకెందుకు బకెట్ పంపాడు అని ఆయన ఆశ్చర్యపడి అనుకుంటున్నాడు. తరువాత కొద్ది నిమిషాలకు భగవాన్ అక్కడికి చేరుకున్నారు. విషయం తెలిసింది.
వానికి ఒక లెంపకాయ కొడదామని చెయ్యి ఎత్తారు. ఎత్తారే గాని మనస్కరించలేదు. ఇది మనం నేర్చుకోవాల్సింది. భగవాను కూడా కోపం వచ్చిందా అంటే వచ్చింది. ఎరుకలో ఉండే కోపం, న్యాయమైన కోపం డేంజర్ కాదు. న్యాయమైన కోపం అయితే ప్రదర్శించే ఇబ్బంది లేదు. న్యాయమైంది కోపం అని ఉంటుందా స్వామి అంటే ఉంటుందని అంటే ధర్మం కోసం. అప్పుడు వానికి ఒక లెంపకాయ కొడదామని ఎత్తారే కానీ మనసు రాలేదు. కానీ తనలో తాను తర్కించుకున్నాడు ఆయన, ఇన్ని ఒక లెంపకాయ వేయాలనా పర్లేదా, వేయాలనే నిర్ణయించుకున్నాడు జడ్జిమెంట్ అని ఒక లెంపకాయ తగునని నిర్ణయించి ఒక లెంపకాయ వేశారు. ఒక చెంపదెబ్బ వేశారు. మన ఈ దక్షిణ ఆంధ్రప్రదేశ్లో చెంపదెబ్బ అంటాం, ఆ వైపు లెంపకాయ అని అంటారు. ఏదైతేనేమి భగవాన్ రమణుల దగ్గర ఒక లెంపకాయ, ఒక చెంపదెబ్బ తిన్నటువంటి అదృష్టం ఆ యువకుడికే దక్కింది. వాడి పేరు ఇక్కడ రాయబడలేదు, ఎవరో మహానుభావుడు. ఆయన ఆ చెంపదెబ్బలో కూడా ఏదో ఉంటుంది. ఆ వాడి పూర్వజన్మ సంస్కారాన్ని కాల్చివేసి భగవాన్ తన వైపు తీసుకున్నట్టుగా భగవాన్ స్మృతుల్లో ఇదొక చిరస్మరణమైనటువంటి సంఘటనగా నిలిచిపోయింది. అదే భగవాన్ చిరుమందహాసంతో ఈ విషయాన్ని మనకు సెలవిచ్చారు.